ఎలా ఉంది యాత్ర టు భయ్య యాత్ర టు సినిమా వేరు పాలిటిక్స్ వేరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీరు సినిమా పరంగా అడగండి నేను ఎన్ని క్వశ్చన్లో అడుగుతాను చాయిస్ మేకేస్తున్నాను సినిమా పరంగా చెప్పాలా పొలిటికల్ పరంగా చెప్పాలా ఓకే సినిమా పరంగా కాబట్టి యాజ్ ఏ మూవీ రివ్యూర్గా నేను చెప్పేది ఏంటంటే సినిమా స్క్రీన్ ప్లే బాగుంది మంచి డైలాగ్స్ ఉన్నాయి మెయిన్ డైలాగ్ రైటర్ ఎవరో చాలా బాగా రాశారు రైటింగ్స్ నిజంగా హైలైట్గా ఉన్నాయి స్క్రీన్ ప్లే కూడా ఎక్కడ ఎలా చూపించాలి ఎటువంటి గజిబిజి లేకుండా నిజంగా చాలా బాగా చూపించారు కొన్ని కొన్ని విజువల్స్ ఉంటాయి ఆ డైలాగ్స్ ఉంటాయి ఎమోషనల్ గా అందరినీ టచ్ చేసింది కాబట్టి అందరూ చూడండి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఒకటి ఏంటి ఫైట్స్ కూడా కొన్ని కొన్ని ఫైట్స్ ఉంటాయండి రౌడీల్ని వాళ్ళు కొట్టడం ఈ కొట్టడం అనేసి ఇంకా నైన్ ఇంకా రొమాన్స్ ఏమైంది ఎన్ని ముద్దులు పెట్టుకున్నారు బం చిక్ అయినాయా ఇటువంటి క్వశ్చన్ అడుగుతారండి మీడియా మొత్తం స్పాయిల్ చేస్తున్నారు మీరే సగం మా జీవితంలో కూడా కొంచెం అయిపోయింది మీ వాళ్ళే అండి లుక్సా జీవన్ ఇప్పుడు మీకు ఒకటే కోరుకున్నానండి సినిమా వేరు ఇది వేరండి సినిమా పరంగా ఆయన ఎంత న్యాయం చేయాలో తీసుకున్న రికమెండేషన్కి ఆయన ఎంత న్యాయం చేసాలో అంత న్యాయంగా జరుగుతుంది అన్నీ బాగున్నాయి వైఎస్ షర్మిలా గారు ఈ సినిమాలో మిస్ అయ్యారండి రోజా గారు కూడా మిస్ అయ్యారు రోజా గారు కూడా ఎందుకు మిస్ అయ్యారంట ఎవడో అడిగారు నేను చెప్పాను కిరణ్ కుమార్ గారు మిస్ అవునండి ఏం చేస్తాం రోజా గారు వచ్చిండ్రు మధ్యలో కట్ అయిపోయింది నెక్స్ట్ బాబు గారు సీఎం అయిపోయారు నెక్స్ట్ మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోయారు మధ్య మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి డబ్బు మీరు నువ్వు నువ్వు అనుకో ఫోకస్ చేయండి ఇప్పుడు హీరో నువ్వు డబ్బు పెట్టుకున్నావు అనుకో ఖచ్చితంగా నువ్వు నీకు పాజిటివ్ అవుతుంది నేను సినిమా తీసాను అనుకో నేను ఒక లక్ష మందికి హెల్ప్ చేసినట్టు నేను చూపించుకుంటాను అది కామన్ అండి ఎవరి డబ్బు కొంటే డబ్బు ఎవరి ఉంటే ఈ రోజుల్లో రారాజండి చాలా పాజిటివ్ గా ఉందండి సినిమా అంటే ఈ సినిమాలో ఇంకో ప్లస్ పాయింట్ అయితే ఎవరిని కంచపరచలేదు సినిమా పరంగా చాలా బాగుంది పాలిటిక్స్ పరంగా పాలిటిక్స్ వేరే సినిమా వేరు మీరు రెండు మళ్ళీ మళ్ళీ చెప్తాను అలా చూడొద్దు అది వేరు ఇది వేరు మామ్మూటి గారు యాక్టింగ్ చింతేసారు డైలాగ్స్ బాగున్నాయి సాంగ్స్ బాగున్నాయి అన్నీ బాగున్నాయి ఫైట్లు బాగున్నాయి రోజా గారు ఎందుకు మిస్సారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు నాకు అనిపిస్తా ఉంది ఆయన ఇప్పటికీ ఇప్పటికీ ఆవిడ టీడీపీ రోజా నిజమే అండి కరెక్టే రోజా గారు నాగబాబు గారు ఇద్దరు మిస్ అయ్యారు బహుశా అంటే ఎందుకంటే నాకు క్వశ్చన్ అడిగారు రోజా గారు అంటే నేను ఆడ చెప్పాను లే అవుతుంది కదా గోవాకి వెళ్ళి ఉంటారు వాళ్ళ హస్బెండ్తోనే నేను చెప్పాను